చిలకలూరిపేట పట్టణంలోని జాగుపాలెంలో నివసిస్తున్న నలభై కుటుంబాలకు తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకు ఇళ్లలోని నీరు చేరడంతో ఒకవైపు ప్రభుత్వం ఆహారం సహాయ సహకారాలు అందిస్తున్న జనసేన నియోజకవర్గ నాయకులు పెద్ద మనసుతో వారికి అండగా నిలుస్తామని చెప్పి ఆ నలభై కుటుంబాలకు నిత్యావసర సరుకులు, కూరగాయలు, దుప్పట్లు జనసేన నియోజకవర్గ యువ నాయకులు మండలనేని చరణ్ తేజ ఆధ్వర్యంలో చిలకలూరిపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోటా రాజా రమేష్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు, జనసేన పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, జిల్లా సమన్వయకర్త షేక్ సుబానీ, జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
నాలుగు రోజుల నుంచిగా కూటమి ప్రభుత్వం యొక్క నేతృత్వంలో మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు తుఫాన్ ఏదైతే ఈ రాష్ట్రంలో అతి భారీ తుఫాన్ రావడం జరిగింది. దీనికి గత వారం రోజుల నుంచిగా ప్రభుత్వ యంత్రాంగాన్ని, అదేవిధంగా కూటమి యొక్క నాయకుల యొక్క వారిని ఎలక్ట్ చేసి ఈరోజు పెను ప్రమాదం నుంచి రాష్ట్రాన్ని కాపాడినటువంటి గొప్ప నాయకులు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. మనం చూస్తూనే ఉన్నాం, గత పది రోజుల నుంచి ఈ తుఫాన్ యొక్క వివరాలను అధికారులకు పర్యవేక్ష పర్యవేక్షణలో ఈరోజు కలెక్టర్లను కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, పోలీసు యంత్రాంగాన్ని వారిని అలర్ట్ చేసి ఈరోజు ప్రజల సురక్షిత ప్రాంతాలకు ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉందో వారిని సురక్షిత ప్రాంతాలకు చేర్చడం కూడా జరిగింది. వారికి అవసరమైనటువంటి ఫుడ్ని, పాలు, బెడ్షీట్లని ఈరోజు కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క నేతృత్వంలో కూటమి నాయకులు ఈరోజు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా గత మూడు రోజులుగా నిద్రాహారాలు మానేసి చిలకలూరిపేటలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఎవరైతే మనం ప్రభుత్వ స్కూళ్ళు కావచ్చు, అనేకమైనటువంటి సహాయ కేంద్రాల్లో ఈరోజు వాళ్ళందరూ చేర్చి వారికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో యువ నాయకులు చరణ్ తేజ ఆధ్వర్యంలో జాగుపాలెంలో ఇరవై ఐదో వార్డు ఒగేరు వార్డు ముప్పై కుటుంబాలకు ఈరోజు కూడా ప్రభు ఒక పక్క ప్రభుత్వం ఫుడ్డు, అదేవిధంగా వారికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూడా మండల తేజ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కూడా వీరికి పూర్తి సహాయ సహకారాలు ఇవ్వడం జరుగుతుంది. మనం చూసాం, గత ప్రభుత్వంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడా కూడా అభివృద్ధి అనే మాట లేదు. చిలకలూరిపేట నియోజకవర్గంలో మరీ దారుణం. గత ఐదు సంవత్సరాల్లో చిలకలూరిపేటలో అభివృద్ధి అనేది మాత్రం ఎక్కడా కూడా లేదు. గత ప్రభుత్వంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో వేసేటువంటి రోడ్లు, కాలువలు ఈ రోజు మాత్రం అలాగే కనబడుతున్నాయి. కానీ పుల్లారావు గారు గత వారం రోజు నుంచి ఏదైతే కాలంలో నుంచి పూడికలు తీయటం కానీ, ఎక్కడైతే ఈ లోతట్టు ప్రాంతాల్లో వచ్చే వరదని బయటకు పంపించడానికి ఆ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మొత్తం కొట్టేసేసి ఈరోజు ప్రజలను సురక్షిత ప్రాంతాలు చేర్చి చిలకలూరిపేటలో ఎంతోమంది ప్రాణాలు కాపాడినటువంటి గొప్ప ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మన నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు. వారి యొక్క నేతృత్వంలో ఇదే విధంగా పంట నష్టం కూడా జరిగింది. చిలకలూరిపేట నియోజకవర్గంలో పత్తి పంట బాగా కూడా దెబ్బతిందని రైతులందరూ కూడా వాపోతున్నారు. గత రేపు రానున్న మూడు రోజుల్లో కూడా కూటమి నాయకులు పుల్లారావు గారి యొక్క నేతృత్వంలో ప్రతి ఊరు మేము సందర్శించి ఎంత పంట నష్టం అయితే జరిగిందో వాటి యొక్క వివరాలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి కూడా న్యాయం జరిగే విధంగా మేము తోడ్పడతామని సభంగా తెలియజేసుకుంటూ ఈ ఇటువంటి గొప్ప కార్యక్రమం నిర్వహించినటువంటి చరణ్ తేజ గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కమ్యూనిస్టు పార్టీ ఈ కుటుంబాలకి సిఆర్ మోహన్ రావు గారు అనేకమైన సేవలు చేసి ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజున మరి వీళ్ళందరూ మేము అడుగుతూ ఉండేవాళ్ళం, అనేక రకాలుగా సహాయం చేశారు అంటే సమాజంలో సామాజిక అభివృద్ధి జరిగేదాకా వాళ్ళ నిరంతరం చైతన్యం చేస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత సామాజికంగా మన అందరికీ ఉంది, కమ్యూనిస్టు పార్టీకి ఉంది అని చెప్పి మామయ్య గారు చెప్తుండేవాళ్ళు. ఆ నేపథ్యంలోని ఈ రోజున మరి ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు తిండి గడవని పరిస్థితులు వీళ్ళవి. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం, పుల్లారావు గారు కూడా ఇక్కడ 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 మన నియోజకవర్గంలో మరి ఆ రాత్రి భోజనము, ఉదయం టిఫిను, మరి ఈ రోజు మధ్యాహ్నం కూడా భోజనం పంపించడం జరిగింది. అదే నేపథ్యంలో జనసేన నాయకులు మన రాజా రమేష్ గారు కానివ్వండి, మన చరణ్ తేజ కానివ్వండి, ఈ పేద ప్రజలకి ఎంతో ఈ ఈ కష్టము అంటే తక్షణం స్పందించి, నాకు తెలిసినంత మటుకి ఈ రెండు సంవత్సరాల్లో నేను చూస్తున్న చరణ్ తేజ తన పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రజలందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. ఎవరైనా పేద ప్రజలు చనిపోయారంటే పదివేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేయటం మా మమ్మల్ని పిలిచి మా ఆధ్వర్యంలో కూడా చేయటం జరిగింది. ఈ రోజున మరి ప్రజలకి మరి నిత్యావసర వస్తువులు, మరి దుప్పట్లు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు పేద ప్రజలు కాబట్టి వాళ్ళకి నిరంతరం అండగా ఉండడానికి జనసేన పార్టీ ముందుకొచ్చి సేవ చేస్తా ఉంది. Thank you అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.